అన్నీ వేగిపోయినాయి చక్కగా. బయట గోల కన్స్ట్రక్షన్ ఏదో. ఇది వచ్చేసి నేను పనీర్ అండి. ఈ పనీర్ వచ్చేసి క్వాంటిటీ అనేది మీ ఇష్టం అనమాట. దానికి తగ్గట్టుగా మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. నేను తయారు చేసుకున్నాను. మరీ సాఫ్ట్ పనీర్ కాదు, కానీ కొంచెం లైట్గా, మరీ గట్టిగా ఉండదు, కొంచెం చూసారా ఎలా ఉంది, చాలా బాగుంటుంది. తీసుకున్నాము. క్యూబ్స్ ఇలా చిన్నగా కట్ చేసుకుంటే అయితే ఇంకొంచెం పొడవుగా ఉంటాయి కదా, అలాగన్నా కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి మీకు స్పైసెస్ అనమాట. ఏంటి, కారం, పసుపు, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనమాట. ఇది గరం మసాలా, ఇది మిరియాల పొడి, ఇదేమో సాల్ట్. రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి.
సోటికి పొడుగాది.
అరవకు, మా అమ్మాయి చూడండి ఎట్లా మాట్లాడుతుందో. ఇదేమో ధనియాల పొడి, ఇదేమో జీలకర్ర పొడి, ఇది వచ్చేసి బ్లాక్ సాల్ట్ అండి. ఆప్షనల్, వేసుకుంటే వేసుకుని లేకపోతే లేదు. కారం కానీ మిరియాల పొడి కానీ రెండు కూడా మీరు కారానికి తగినట్టుగా ఎంత తినగలరో అంత చూసుకొని వేసుకోండి అనమాట. ఇది ఎక్కువ తక్కువ, లేకపోతే ఇది ఎక్కువ తక్కువ, ఏదో మీ ఇష్టం అనమాట. ఇవన్నీ కూడా ఇందులో వేసి నేను కలిపేస్తాను. ఫస్ట్ ఏంటంటే యాక్చువల్గా ఇది వేయకుండా ఉండాల్సింది. ఇవన్నీ వేసేస్తున్నాను ఇక్కడ. ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కొంచెం అంటే కొంచెం, ఇది కొంచెం పొడి పొడిగా ఉంది కదా, అందుకే కాస్త అంటే కాస్తంత వాటర్ వేసి ఇలా కలుపుకుంటున్నాం. ఎందుకంటే కోట్ చేసుకోవాలి కదా పనీర్ మనం, అందుకోసం అనమాట. ఇవేంటంటే మీరు పిల్లల స్నాక్స్ లాగా భలే పనికొస్తాయండి. ఈవినింగ్ పిల్లలు వచ్చే ముందుగా చేసి పెట్టేశారనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాతైనా లేదా ఒక 5 నిమిషాల ముందు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేసి తర్వాత చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అన్ని ముక్కలకి ఇలా పట్టించేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి ఇట్లా మొత్తం ఇలా కలిపేసేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇది వచ్చి ఒక బౌల్ తీసుకొని అందులో మనం కార్న్ఫ్లోర్ అనమాట, ఒక 3-4 టేబుల్ స్పూన్స్. అంటే ఆ ముక్కలకి ఎంత సరిపోద్దో మనకు తెలియదు కదా, చూసుకొని మధ్యలో తక్కువ అయితే కలుపుకోవచ్చు. ఇలా తీసుకున్నాం కదా, అంటే వాటర్, ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని మనం ఎలా అంటే పలచగా చేసుకోవద్దు, కొంచెం చిక్కగానే చేసుకోవాలి, పెరుగులా అనమాట. పెరుగుని చిలికితే ఎట్లా అవుతుందో అట్లా చేసుకుందాం. కరం కరం అంటే చాలా బాగుంటాయి ఇవి. ఇదిగోండి కార్న్ఫ్లోర్ వాటర్ ఇది కలిపేసుకున్నాము. సాల్ట్ మనం ఆల్రెడీ అందులో వేసుకున్నాం కదా, వేయలేదు, ఎక్కువైపోతాయి. మనం కావాలంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు మీరు.
సరే, ఇవి వచ్చేసి కార్న్ఫ్లేక్స్ అండి. ఇవన్నీ కూడా మనం చేతితో ఇలా క్రష్ చేసుకుందాం, లేదా మిక్సీలోనే వేసేసుకోండి. మిక్సీలో జస్ట్ పల్స్ చేస్తే ఇలా జస్ట్ అలా పొడవుతాయి. ఇప్పుడు ఏంటంటే ఈ పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, ఇలా కోట్ చేసుకున్నవి, ఇవి ఒక్కొక్కటిగా ఇక్కడ ఈ కార్న్ఫ్లోర్ ఉంది కదా, వాటర్లో ఇలా మిక్స్ చేసుకోవడం, ఇట్లా అనుకోవడం. నన్ను అడిగితే చేత్తోనే బెటరు. ఇలా ఒక్కొక్కటి కోట్ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాం. ఇలా కార్న్ఫ్లోర్ వాటరు ఈ విధంగా చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, పిల్లలు వచ్చి రెడీ చేసి పెట్టుకొని పిల్లలు వచ్చే ముందుగా అలా ఫ్రై చేసేసామంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూసారా, చాలా ఇవే అసలు మనకి ఫుల్ ఏమంటారు దాన్ని, కరకర అంటే క్రిస్పీగానా అలా వస్తాయి అన్నమాట. ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం ఇట్లాగా, సరేనా. స్టవ్ పైన ఆయిల్ పెట్టేసేసుకోండి, వేడెక్కుతూ ఉంటుంది డీప్ ఫ్రైకి. ఇదిగోండి మొత్తం ఇలా కోట్ చేసుకున్నాం. మీరు ఈ విధంగా ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ పెట్టుకున్నా పర్లేదు, 30 మినిట్స్ పెట్టుకున్నా పర్లేదు, లేదా డైరెక్ట్గా మీరు ఫ్రై చేసుకున్నా పర్వాలేదు అనమాట. నేనైతే డైరెక్ట్గా చేసేస్తున్నాను, ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఆయిల్ అనేది మంచిగా హీట్ ఎక్కిపోయింది, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి ఇవైతే. ఇదిగోండి మీడియంలోనే పెట్టుకోండి, హైలో అస్సలు పెట్టద్దు, త్వరగా మాడిపోతాయి అన్నమాట. చిన్నగా ఒక్కొక్కటి వేసుకున్నాం. క్రిస్పీ పన్నీర్ పాప్కార్న్ అనమాట ఇది. పిల్లలు అసలు సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేస్తారండి. మీడియం టు లోలోనే పెట్టుకోవాలండి, హైలో అసలు పెట్టవద్దు, త్వరగా మాడిపోతాయి ఇవి. వెంటనే కూడా కదిలించకండి, కాలినట్టుగా ఇలా టర్న్ చేసుకోండి. కొంచెం అది ఫస్ట్ వేసాను కదా, అది కొంచెం ఎక్కువ డార్క్ అయిపోయింది. ఇట్లా అన్నీ కూడా కాలినట్టుగా ఇలా టర్న్ చేసుకోండి. ఒకవేళ బ్రెడ్ క్రమ్స్ లేకపోతే, మీ దగ్గర కార్న్ఫ్లేక్స్ లేకపోతే బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదా, అవన్నీ వాడుకోవచ్చు. లేకపోతే అవి రెండూ లేవనుకోండి, నా దగ్గర బ్రెడ్ క్రమ్స్ కూడా ఉన్నాయి కానీ అది వాడలేదు నేను ఇప్పుడు. సూజీ ఉంటుంది కదా ఉప్మా రవ్వ, అదన్నా వాడుకోవచ్చు. కానీ ఆ సూజీ కన్నా కూడా ఇవే బాగుంటాయండి, బ్రెడ్ క్రమ్స్ కానీ ఇలా కార్న్ఫ్లేక్స్ కానీ బాగుంటాయి అన్నమాట. ఇలా కాలనీ అయితే ఫస్ట్ తీసేసుకుంటానండి. ఫస్ట్ ఇది బాగా కాలిపోయింది, అలాగే ఇది కూడా కాలిపోయింది, చక్కగా వేగిపోయింది.
వేగినట్టుగా తీసేసుకొని ఇందులో వేసేసుకున్నాం. అన్నీ వేగిపోయినాయి చక్కగా. బయట గోల కన్స్ట్రక్షన్, ఏదో ఒక కన్స్ట్రక్షన్ హైదరాబాద్లో, తలకాయ నొప్పి.
ఈ పన్నీర్ పాప్కార్న్స్ అయితే రెడీ అయిపోయినాయండి. కరకరమంట చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఇంటి దగ్గర. మీ దగ్గర పన్నీర్ ఉన్నప్పుడు మీరు కూడా ట్రై చేయొచ్చు. పన్నీర్ని ఎలా చేయాలో నేను వీడియో కూడా చేశానండి, ఒకసారి దాన్ని కూడా చూడండి. మీ అందరికీ ఈ పన్నీర్ పాప్కార్న్స్ ఎలా వచ్చిందో, ఎలా కుదిరిందో ట్రై చేసిన తర్వాత నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను అడగొచ్చు, హ్యాపీగా నేనైతే రిప్లై ఇస్తానండి. Thank you.